హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ దొండకాయ పల్లీలు జీడిపప్పు ఫ్రై అన్నమాట. ఈ రకంగా దొండకాయలు ఒక పావు కిలో తీసుకున్నానండి. దాన్ని ఇలా పొడుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాన్ని తయారు చేసుకుని దొండకాయలు ఇగోటండి, ఇవి పల్లీలు అన్నమాట. ఒక హాఫ్ కప్ తీసుకున్నాను జీడిపప్పు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కళాయి తీసుకోవాలి. గ్యాస్ వెలిగించాను. ఇందులో ఆయిల్ వేసుకోవాలి కొంచెం. ఆయిల్ హీట్ ఎక్కాలండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ముందుగా ఈ పల్లీలు మనం ఇందులో వేసి వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకోవాలన్నమాట. వీటిని ఇలా ఎర్ర ఎర్రగా వేయించుకోవాలండి. ఇలా చిటపట సౌండ్లు వచ్చిన తర్వాత ఆపేస్తే సరిపోతుంది, వేగిపోయినట్టే. ఇవి వేగిపోయి ఇవి ఒక గిన్నెలో తీసుకుందాం. ఇవన్నీ ఇదిగోండి, వీటిని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇదే ఆయిల్లోని మనం జీడిపప్పు వేయించుకోవాలి. వేగిపోయిందండి జీడిపప్పు కూడా. దీన్ని కూడా వేరేగా ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వస్తే బాగుంటుంది అన్నమాట. వీటిని ఈ పల్లీలు తీసుకున్న గిన్నెలోకే తీసేసుకుందాం. ఇందులోకే వేసేసుకోవాలి. పల్లీలు దాంట్లో వేసుకుందాం.
నెక్స్ట్ అదే ఆయిల్లోకి కరివేపాకు అనమాట ఇలా వేసుకోవాలి. దీన్ని వేయించుకొని పక్కకు తీసుకొని పెట్టి ఉంచుకోవాలన్నమాట. కరివేపాకు వేగిపోయిందండి, దీన్ని కూడా తీసేద్దాం. ఈ జీడిపప్పు వీటిలోనే వేసేసుకుందాం. ఇప్పుడు ఈ కడాయిలో మరికొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలు అనమాట ఇవి ఇందులో వేసేసి వేయించుకోవాలి. వీటిని మూత పెట్టి అలాగా పది నిమిషాలు వేయించుకోవాలండి. ఆ దొండకాయ ముక్కలు వేగినంత వరకు వేయించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉంటూ. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దొండకాయలు బాగా ఫ్రై అయినంత వరకు వేయించుకోవాలండి. దొండకాయలు బాగా వేగిపోవాలన్నమాట. అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక స్పూనుడు ధనియాల పౌడర్ వేసుకోవాలండి. నెక్స్ట్ ఏమో ఒక స్పూన్ జీలకర్ర పౌడర్, నెక్స్ట్ తెల్లుల్లి ఇలాగనమాట చితగ్గొట్టుకొని వేసుకోవాలి. తెల్లుల్లి శుభ్రంగా చిన్న కచ్చాపిచ్చగా చితగ్గొట్టుకొని వేసుకోవాలి. దీన్ని శుభ్రంగా కలుపుకోవాలి. కలిపి దొండకాయలు బాగా వేగినంత వరకు వేయించుకోవాలి. ఇలాగా కొంచెం పసుపు వేసుకుందామండి. ఇప్పుడు పసుపు ఒక పావు స్పూన్ వేసుకుంటున్నాను.
దొండకాయలు వేగిపోయి మరొక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. వేగిపోయాయండి దొండకాయలు. ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పల్లీలు ఇందులో వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకోవాలి, పక్కన ఉంచుకున్నాం కదా వేయించుకొని. ఇవన్నీ ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాం. కారం ఒక స్పూన్ వేస్తున్నాను. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. సాల్ట్ ఒక స్పూన్. శుభ్రంగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేగనిద్దాం. ఉప్పు కారం అన్నిటికీ బాగా పడుతుంది. అయిపోయిందండి కర్రీ. గ్యాస్ ఆఫ్ చేసేస్తాను, బౌల్లో తీసుకుందాం. రెడీ అయిపోయిందండి కర్రీ. ఎంతో రుచిగా ఉండే దొండకాయ పల్లీలు జీడిపప్పుతో ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది పెద్దవాళ్ళకు కూడా బాగుంటుంది, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.